మిత్రులందరికీ నమస్కారం. నేను వారాల ఆనంద్. శ్రోతలందరినీ, మిత్రుల్ని నా యాదొంకీ బారాత్లోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. యాదొంకీ బారాత్ జ్ఞాపకాల ఊరేగింపు. ఒక్కోసారి నిలిచిపోవడం, కాళ్ళరెక్కలు కుదేసినట్టు కూలిపోవడం మంచిదేనేమో. ఒక్కోసారి నిలిచిపోవడం, కాళ్ళరెక్కలు కుదేసినట్టు కూలబడిపోవడం మంచిదేనేమో. మనిషిదేముంది, ఆకులు రాలిన చెట్టు లాంటివాడు, ఎండిన మూటబావి లాంటివాడు మళ్ళీ చిగురిస్తాడు. ఊటలోంచి ఎగిసిపడ్డ తేటనీరులా ఉప్పెనవుతాడు. ఒక్కోసారి నిలిచిపోవడంలోంచే ఉవ్వెత్తున ఎగిసిపడడానికి సత్తు వస్తుంది, తలెత్తు తిరగడానికి ప్రాణం వస్తుంది, తలెత్తుకు తిరగడానికి ప్రాణం వస్తుంది. బతుకు పరుగులో స్పీడ్ బ్రేకర్ అనుకున్న దాన్ని దాటేశాను. నిజానికి అది దాటగానే రహదారిలో ఓ మలుపు ఎదురైంది. మలుపు తిరిగి మలుపులోకి ఒకంత ఉత్సాహంగానే తిరిగాను, సమయం లేదు అన్న భావనతో. ఆ భావన ఏదో లోనెక్కడో నాకు తెలియకుండా పనిచేసిందేమో. మనిషిగా భౌతికంగా అనేక పరిమితులకు లోబడినప్పటికీ చిత్రంగా నా సృజనాత్మక పరుగు వేగం పెరిగింది. రాతలు, ప్రచురణలు, కాలేజీలో యాక్టివిటీస్ కొనసాగుతూనే వచ్చాయి. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఎన్ఆర్ఐల సహకారంతో ఏర్పాటు చేసిన ప్రతిభా పురస్కారాల ప్రదానం మా స్టాఫ్ సహకారంతో కొనసాగించాం. ఒక కార్యక్రమానికి కరీంనగర్ శాసనసభ్యుడు గంగుల కమలాకర్ అతిథిగా వచ్చారు. అప్పటికి ప్రిన్సిపాల్గా డాక్టర్ మురళి, డాక్టర్ మధుసూదన్ రెడ్డిలు ఉద్యోగ విరమణ చేశారు. మిత్రుడు భౌతిక శాస్త్ర విభాగం ఇన్ఛార్జ్ పి నితిన్ ప్రిన్సిపాల్గా అదనపు బాధ్యతల్లో ఉన్నారు. నితిన్ నేను గతంలో ఒకసారి హైదరాబాద్లోని ఉర్దూ విశ్వవిద్యాలయంలో 3 వారాల పాటు రిఫ్రెషర్ కోర్స్ చేశాం. రూమ్మేట్స్గా ఉన్నాం. ఆయన అత్యంత నిబద్ధత కలిగిన వాడు. ఉద్యోగ బాధ్యతల్లో కానీ జీవన శైలిలో కానీ తాను విశ్వసించిన దాన్ని తూచా తప్పకుండా పాటించే వ్యక్తిత్వం ఆయనది. అట్లా ఆయన కాలేజీ బాధ్యతలను నిర్వహిస్తున్నప్పుడే పలు కార్యక్రమాలు నిర్వహించాం. ప్రతిభా పురస్కారాల్లో భాగంగా ఒక మెడల్, సర్టిఫికేట్, 5,000 నగదు ఇచ్చేవారం. మొదట అది బయట 10th class వాళ్ళకు ప్రారంభించి మా కాలేజీకి తెచ్చాను. ఇక నా ఉద్యోగ విరమణకు ముందు లైబ్రరీ సైన్స్కు సంబంధించి ఒక కార్యక్రమం చేయాలనుకున్నాం. మిత్రుడు చేగోని రవికుమార్ చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఆయన ఒక ప్రతిపాదన తెచ్చాడు. Collection development in open access era అన్న అంశం మీద రాష్ట్ర స్థాయిలో సెమినార్ నిర్వహించాలనుకున్నాం. దానికి ప్రధానంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం library science professor doctor Lakshmanarao గారిని ప్రధాన వక్తగా పిలిచాం. ఆయన నాకు BLIC, MLIC 2 కోర్సుల్లోనూ టీచర్.
కేటలాగింగ్, ఇన్ఫర్మేషన్ సైన్స్లలో ప్రభావవంతంగా బోధించారు. మా కాలేజీలో అంతకుముందు ఎప్పుడో నిర్వహించిన 2 జాతీయ స్థాయి సెమినార్లకు కూడా లక్ష్మణరావు గారు నాకు మార్గనిర్దేశకత్వం చేశారు. అట్లా నా రిటైర్మెంట్కి రోజు దగ్గర పడ్డప్పటికీ ఆరోగ్య షరతులకు లోబడి, జాగ్రత్తలకు లోబడి ఉత్సాహంగానే అన్ని కార్యక్రమాలను నిర్వహించాను. మిత్రుడు ఏర్పాటు చేసిన వాటిలో క్రమంగా తప్పకుండా పాలు పంచుకుంటూనే ఉన్నాను. అదట్లా ఉండగానే 2016 మార్చిలో హైదరాబాద్ గ్లోబల్ ఆసుపత్రి నిర్వహణలో గ్లోబల్ కిడ్నీ సపోర్ట్ గ్రూప్ ఏర్పాటు చేశాం. మా నెఫ్రాలజిస్ట్ డాక్టర్ గందే శ్రీధర్ ఆధ్వర్యంలో ఏర్పాటైన గ్రూప్లో ఉత్సాహంగా పాలు పంచుకున్నాను. కరీంనగర్లోని ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేశాం. మా ఫిల్మ్ భవన్ నిర్మాణం కాకముందు తెలంగాణ రచయితల వేదిక ఏర్పాటుతో పాటు నా సినీ సుమాలు, 24 ఫ్రేమ్స్ పుస్తకాల ఆవిష్కరణ లాంటి అనేక సమావేశాలకు ప్రెస్ క్లబ్ ప్రధాన వేదికగా ఉండేది. జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో నిర్మాణమై అందరికీ అందుబాటులో ఉన్న వేదిక ప్రెస్ భవన్. ప్రెస్ భవన్ అనగానే జియోగడ్డ విజయకుమార్ గుర్తొస్తాడు. ఇక మా కుటుంబం విషయానికి వస్తే రేల తన సాఫ్ట్వేర్ ఉద్యోగం క్రమబద్ధంగా చేస్తూనే ఉంది. ఇందిర ఎజెండా ప్రధానంగా నేను, నా ఆరోగ్యం, అంతేకాదు ఎన్నో జాగ్రత్తలు, నిలబడితే కూర్చుంటే హెచ్చరికలు చేస్తూ నియంత్రించడం. ఎందుకంటే మనం అంత సులువైన వాళ్ళం కాదు కదా. చెట్టు దాకా వెళ్ళమంటే చెట్టు ఎక్కేసే రకం, ఏమైతుందిలే అనుకునే మనస్తత్వం. ఇందిరే క్షణక్షణం కట్టెపట్టుకోకుండానే హెచ్చరికలు చేస్తూ వచ్చింది. ఇక మా అబ్బాయి అన్వేష్ హైదరాబాద్లో ఇంటర్ తర్వాత ఎంట్రన్స్ రాసి అనంతపురంలో ఉన్న IIST, Indian Institute of Space Science and టెక్నాలజీలో సీట్ తెచ్చుకుని ఏవియానిక్స్లో చేరాడు. 4 ఏళ్ల చదువు పూర్తయిన తర్వాత నేను హాస్పిటల్లో ఉండగానే, నానా నేను వచ్చేస్తున్నా అన్నాడు ఫోన్లో. సరే రా అన్నాను. ఏముంది, లగేజ్తో పాటు దిగిపోయాడు. ఏమైంది అంటే, ఇస్రోలో నాకు 9 to 5 job ఇష్టం లేదు, నేను క్రియేటివ్ రంగంలోకి వెళ్తాను అన్నాడు. ఇందిరా మిగతా అందరూ కంగారు పడ్డారు. నేను క్షణం ఆలోచించకుండా, ఎవరైనా తనకిష్టం అయిన పనిలోనే సంతోషంగా ఉంటారు, మనిషికి కావలసింది సుఖం కాదు సంతోషం అన్నాను. అప్పుడే నాన్నగాడి మీద ఇట్లా రాసుకున్నాను. ఇన్నాళ్ళు వాడు నాకు అర్థం కాలేదు. అవును, ఎవరైనా ఎందుకు అర్థమవుతారు? మనం ప్రయత్నిస్తే కదా. గుండెల మీద పడుకున్ననాడు, చిటికెన వేలు పట్టుకుని నడిచిననాడు, జబ్బకు సంచి వేసుకుని స్కూల్కు వెళ్ళిన నాడు ముద్ది మురిపాల మిచ్చట్లే కదా. ఆనాడు మనకేం అర్థం అవుతాడు? పరీక్షలు, మార్కులు, సీట్లు ఈ గొడవలో పడ్డప్పుడు నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అంతరిక్షం నుంచి సృజన వైపు వాడు ప్రయాణం. సారీరా నాని, నువ్వు అర్థం కాలేదనుకున్నా, కానీ నేనే నిన్ను అర్థం చేసుకోలేదు. నా కలలు నీ కలలు ప్రోధి చేసుకుని విషయంలోకి దూసుకెళ్ళు, నిన్ను అందరూ అర్థం చేసుకుంటారు అని మనిషి లోపల రాసుకున్నాను. అన్వేష్ మొదట డ్రాయింగ్, పెయింటింగ్, తర్వాత ఎనిమేషన్, ఇట్లా దృశ్య మాధ్యమంలోనే కాలు మోపాడు.
యానిమేషన్లో మిత్రుడు కళ్యాణం శ్రీనివాస్తో కొంతకాలం నడిచాడు. కానీ వాడి దృష్టి అంతా మూవింగ్ ఇమేజెస్ పైనే. కెమెరా పట్టుకుని తిరగడం, మొదట స్టిల్ ఫొటోస్, సిరిసిల్ల వెళ్ళి మిత్రుడు జర్నలిస్ట్ టీవీ నారాయణతో కలిసి తిరిగి నేత కార్మికులు, నేత పని పరిశ్రమలపైన ఒక సిరీస్ తీశాడు. తర్వాత తెలంగాణ పట్నం. దాని గురించి నేను ఇందిరా చెప్పగానే మా దగ్గరి ఫ్యామిలీ మిత్రుడైన లావణ్య రాజయ్యల సార్ వాళ్ళ ఊరు గంగాధరలో పట్నం పండుగ బాగా చేస్తారని అనగానే రేలా అన్వేష్లు ఇద్దరూ వెంటనే అక్కడికి వెళ్ళారు. పట్నం ఉత్సవాన్ని మొత్తం కలర్ఫుల్గా షూట్ చేశారు. చాలా బాగా వచ్చింది. ఎడిటింగ్, మ్యూజిక్ చేశాక అన్వేష్ పైన నా నమ్మకం రెట్టింపైంది. ఇదిలా ఉండగానే నాకు అత్యంత దగ్గరి మిత్రుడు సుప్రసిద్ధ కవి దర్భశయనం శ్రీనివాసాచార్య పైన ఒక డాక్యుమెంటరీ తీస్తే బాగుంటుంది అన్నాను. సరే వెళ్దామన్నాడు అన్వేష్. నేను అమెరికా వెళ్తున్నాను, ఈలోగా చేయగలిగితే బాగుంటుంది అన్నాడు దర్భశయనం. నేను ఇందిరా అన్వేష్ హనుమకొండ వెళ్ళాం. నిజానికి కవిత్వం రాయడంలో ఎంతో కవిత్వ పఠనం అంతే గొప్ప కళ. అందులో ప్రతిభావంతుడు దర్భశయనం. ఇంకేముందే, కాకతీయ విశ్వవిద్యాలయం ఆవరణలోను రామప్పకు కూడా వెళ్ళి షూట్ చేశాం. రామప్పకు నేను, ఇందిరా, అన్వేష్, దర్భశయనంతో పాటు ఆయన సతీమణి కమల గారు కూడా వచ్చారు. అట్లా షూట్ పూర్తి చేసుకుని ఎడిటింగ్ కూడా చేశాడు అన్వేష్. తర్వాత 8 నవంబర్ 2015లో కరీంనగర్ ఫిలిం భవన్లో ఆవిష్కరణ చేశాం. మా మిత్రుడు college principal doctor Madhusudan Reddy ఆవిష్కరించారు. దాసరి సేనాధిపతి, ముజఫర్ తదితరులు మాట్లాడారు. ఆనాటి కార్యక్రమానికి మిత్రులు ఎం గంగాధర్, అన్నవరం దేవేందర్, పొన్నం, ఆర్ వెంకటేశ్వరరావు తదితర మిత్రులు అనేక మంది పాల్గొన్నారు. ఇట్లా ఆనాటి కార్యక్రమం విజయవంతంగా జరిగింది. డాక్యుమెంటరీ ప్రొజెక్షన్ కూడా వేశాం. పట్నం బతుకే ఒక కళ చదువు అన్వేష్ ఫిల్మ్ మేకింగ్ మొదలైంది. ఆ తర్వాత హైదరాబాద్లో రవీంద్ర భారతిలో జరిగిన తెలంగాణ బతుకమ్మ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో అన్వేష్ తీసిన పట్నం డాక్యుమెంటరీని కూడా ప్రదర్శించారు. ఇక తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్లో తెలంగాణ సాహితీ సాంస్కృతిక లఘు చిత్రాల ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఫిలిం భవన్లో జరిగిన ఆ కార్యక్రమంలో ముద్దసాని రామరెడ్డి, యాది సదాశివ, శివపార్వతులు పట్నం ఫిలిమ్స్ని ప్రదర్శించారు. ఆనాటి కార్యక్రమానికి డాక్టర్ రామకృష్ణ అధ్యక్షత వహించగా కామారెడ్డి శంకర్, డాక్టర్ గండ్ర లక్ష్మణరావు తదితరులు హాజరయ్యారు. అదే కార్యక్రమంలో తెలంగాణ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అని ఒక వేదికను ఏర్పాటు చేశాం. యవనికా పేరు ఏర్పాటైన ఆ వేదిక ద్వారా తెలంగాణ షార్ట్ ఫిల్మ్స్ని సేకరించాలని, ఫిల్మ్ మేకర్స్ని ఒకే వేదిక మీదకి తేవాలని ఆలోచన చేశాం. తర్వాత కాలంలో యవనిక ఏదో కొంత కృషి చేసినప్పటికీ అనుకున్న రీతిలో దాన్ని కొనసాగించలేకపోయాం. నేనేమో యవనిక పేర సమాంతర సినిమాలపైన సమీక్షలు, పరిచయాలు చేసి నా యూట్యూబ్ ఛానల్ అక్షరాల తెరాబై వారాల ఆనంద్లో ప్రజెంట్ చేశాను. అన్వేష్ డాక్యుమెంటరీల ప్రస్థానం ఆ విధంగా మొదలైంది. కానీ సినిమాటోగ్రఫీలో గొప్ప ఇన్స్టిట్యూట్లో చదివితే కానీ ఫలితము ఉండదన్నాను. దానికోసం అన్వేష్ మొదట హైదరాబాద్లోని శ్రీవాణి గారి కాలేజీలో ఆర్ట్స్ డిగ్రీ పూర్తి చేశాడు. తర్వాత పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్, కోల్కతాలోని సత్యజిత్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ప్రవేశానికి ఎంట్రన్స్ రాశాడు. రెంటిలోనూ ప్రథముడిగా నిలిచి సీటు పొందాడు.
మిత్రుల సూచన మేరకు కలకత్తాలో చేరాడు. ఆ వివరాలు మళ్ళీ చెప్తాను. ఇక నా మనిషి లోపల కవితా సంకలనాన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేసే పనిని ఆత్మీయురాలు బొడ్ల అనురాధ చేపట్టారు. విజయవంతంగా సిగ్నేచర్ ఆఫ్ పుస్తకం తెచ్చాను. ఆ వివరాలతో మళ్ళీ కలుస్తాను. ఆ వివరాలన్నింటినీ మళ్ళీ మీకు వినిపిస్తాను. శ్రద్ధగా వింటున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నేను మీ వారాల ఆనంద్.